మొక్కులు తీర్చుకున్న 28వ వార్డు కార్యకర్తలు. కొట్రావారి బజారు కోదండ రామాలయంలో తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, వార్డు ప్రజలు నరేంద్ర వర్మ మంచి మెజారిటీతో గెలవాలని కోరుకున్న సందర్భంగా గురువారం 101 కొబ్బరికాయలు కొట్టి మహిళలు మంగళహారతులతో శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మకు స్వాగతం పలికారు. అనంతరం రామాలయంలో పూజలు నిర్వహించి నరేంద్ర వర్మను దుశ్శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, గత ప్రభుత్వంలో పెన్షన్లు తీసివేసిన వారందరికీ పెన్షన్లు అందజేస్తామని తెలిపారు. తాను వారం రోజుల్లో 6 రోజులు ప్రజల కోసం సేవ చేస్తానని అన్నారు. తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడి సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. గొల్లపల్లి శ్రీను, గుండ్రెడ్డి శివ, నరాలశెట్టి ప్రకాష్, సబ్బినేని కిషోర్ చౌదరి, కొట్ర మణికంఠ, మహేష్, తాడి వెంకటేశ్వరరావు, మాడా బుజ్జిబాబు, తాడి సామ్రాజ్యం, లక్ష్మి, శ్రీ చైతన్య తదితరులు పాల్గొన్నారు.